మల్యాల మండలం కొండగట్టులో భారీ అగ్ని ప్రమాదంలో బొమ్మల దుకాణాలు పూర్తిగా దగ్ధమైనాయి. ఇదిలా ఉండగా చొప్పదండి మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకర్ ఆదివారం దగ్ధమైన దుకాణాల యజమానులతో, కుటుంబ సభ్యులతో మాట్లాడి వెంటనే సమస్యను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిష్కరించాలని, వారికి కుటుంబాలను ఆదుకోవాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు.
చెల్లె ఏడవకరా, ఏడవక, ఏడవకరా, ఏడవకరా,
మేము వేరే నుంచి వచ్చినాం సార్, బతికొచ్చినాము.
ఏడు
ఇప్పుడు పిల్లల బుక్స్ అన్నీ
ఇంట్లోనే ఉండే వాళ్ళం అంతా కాలిపోయింది సార్, ఏం చేయమంటాము?
ఆధారం అంతా కోల్పోయింది.
ఏడవకరా చెల్లె, ఏడవకు, ఏడు ఏడవకు.
మా జీవితం పదిహేను సంవత్సరాల జీవితం అంతా నాశనం అయిపోయింది. ఏం లేదు ఇక. అంత తప్పు పెట్టుకుని ఇందులో ఇలా ఎనభై వేలు బాగా తెచ్చింది. అన్నీ అంత మా జీవితం అంతా నాశనం అయిపోయింది. కట్టుబడ్డట్టు తప్ప ఏం లేదు. ఇలా పిల్లలు కాపాడుకోసమని బయటకు వచ్చినాం కానీ ఏం లేదు ఇక.
పైస పైసలతో సహా కాలిపోయినాయి.
అన్నీ ఏం లేవు, ఒక్క సామాను ఒక్క ఏం తీసుకుందామన్నా ఏం తీసుకోరాకుండా ముట్టుకుంటే కూడా అది కరెంట్ అయినా ఏది పట్టుకోవచ్చు, ఏది గుంజొస్తుంది, ఏది గుంజరాదు.
పిల్లల కోసమే బయటకు వచ్చినాం అంతే, దీంతో సంబంధం లేదు.
మొత్తం ఏడు కాడికి అన్ని కాలిపోయినాయి. ఎంత ఫైర్ ఇంజన్కి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసిండు, చేసినాక అది కొంచెం సేపటికి ఖరాబ్ అయిందని చెప్పిండు. ఈ పోలీసులు వచ్చిర్రు, ఎవరు ఏం చేయలేకపోయారు, చూస్తున్నారు. అది మంట చల్లారినాక ఫైర్ ఇంజన్ వచ్చి ఏం చేస్తుంది సార్? గింత ఘోరంగా వచ్చింది. ఇక మీరే ఏదైనా ఆడుకు ఆదుకుంటే మీరే ఆదుకోవాలి, ఇక మేము ఏం లేదు.
తిరుపతి తిరుపతి కూడా వచ్చి రాత్రి పదిన్నరకు వచ్చింది, పదకొండు రెండింటి దాకా ఉన్నాడు. ఏం చేస్తే ఏం చేసినా జరుగుతలేదు.
ధైర్యంగా ఉండు చెల్లె, ధైర్యంగా ఉండు. మీకు ప్రభుత్వం నుంచి తప్పకుండా డబ్బులు, మీకు జరిగినటువంటి నష్టాన్ని తప్పకుండా పూడ్చే ప్రయత్నం చేద్దాము. మీరు ధైర్యంగా ఉండండి. చెల్లె ఏడవకరా, ఏడవకు బిడ్డ, ఏడవకు ఏడవకు.
జీవితం జీవితం అంతా రోడ్డు.
తమ్ముడు రాత్రి ఎన్ని గంటలకు జరిగింది?
రాత్రి పావుతక్కువ పదకొండు గంటలకు చాలా అయింది. ఒక్క పదిహేను నిమిషాల్లో మొత్తం తీవ్రమైన మంట చాలా అయింది. ఒక్కొక్క దుకాణం దాదాపు పదిహేను పదహారు లక్షల పన్నెండు లక్షల దాకా ఉంటుంది సామాన్. సమ్మక్క సారక్క సీజన్ అని పెట్టినాం ఇంత దూరం, లేకపోతే పెట్టకపో.
ఇప్పుడు ఇక్కడ షాప్లో ఎంత ఎన్ని ఎంత మెటీరియల్ ఉంది? ఎంత కాస్ట్ మెటీరియల్ ఉంది?
దాదాపు ఒక పన్నెండు పదమూడు లక్షల దాకా ఉంటుంది.
పదమూడు లక్షల మెటీరియలే ఉంటుంది.
ఇంకా రాకపోతే కాలిపోయిన సామాన్ ఉంది. ఫోటోలు, దారాలు, పెద్ద పెద్ద అగోటి ఇగోటి సామాన్లు
మీకు ఈ షాప్లో డబ్బులు కూడా కాలిపోయినాయి అంటాను.
కొన్ని డబ్బు.
ఇది మీదేనా షాప్?
మొత్తం ఫోటో షాపు సమ్మక్క ఉంది కానీ ఇలా మన షాపు.
ఇంకా మంటలు మండుతూనే ఉన్నాయి. ఎన్ని గంటలకు జరిగింది? పదిన్నరకు జరిగిందా? కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి కొండగట్టు దేవస్థానంలో నిన్న రాత్రి సుమారుగా పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్ అయి దాదాపుగా ఒక ముప్పై షాపుల వరకు పూర్తి స్థాయిలో ఖాళీ బూడిదైనటువంటి ఈ పరిస్థితి చూస్తే నిజంగా హృదయ విదారకంగా మనసు చలించిపోతా ఉంది, చాలా బాధేస్తూ ఉంది. నిజంగా కడు పేదలు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి కుటుంబాలు, ఏదో మరి ఇప్పుడు సమ్మక్క సారక్క పండగ ఉన్నది, ఆ పండగకు మరి ఆ భక్తుల కోసం రకరకాల వస్తువులను కొనుక్కొచ్చుకొని ఆ భక్తులకు అందించాలనేటువంటి ఉద్దేశంతో బయట అప్పులు చేసి ఫైనాన్స్లల్లా అక్కడిక్కడ అప్పులు చేసి ఆ మెటీరియల్ దాదాపుగా ఒక్కొక్క షాప్లో ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షల మెటీరియల్ మరి పెట్టుకున్న ప్రతి ఏదైతే బతుకు తెరువు కోసం ఉపాధి కోసం చేస్తున్నటువంటి ఆ పనిలో భాగంగా సమ్మక్క పండుగ ఉన్నది, పెద్ద ఎత్తున భక్తులు వస్తారు, దాంతో ఇంత ఉపాధి చేసుకొని బతకచ్చు అనేటువంటి తీసుకొచ్చి అప్పు చేసి తీసుకొచ్చుకుంటే వాళ్ళ బతుకు తెరువే, వాళ్ళ బతుకులే నిజంగా రోడ్డు పాలైనటువంటి పరిస్థితి చూస్తే ఒక్కొక్క ఒక్కొక్క ఒక ఇద్దరు ముగ్గురు కుటుంబాలు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, సార్ మా బిడ్డ పెళ్లి చేద్దామని, ఇప్పుడు బీటెక్ చదువుతుంది, బిడ్డ బిడ్డ పెళ్లి చేద్దామని ఆ బిడ్డ కోసం బంగారము, బట్టలు, డబ్బులు అవన్నీ కూడా కొనుక్కొచ్చి పెట్టినాం సార్. దాదాపు పది లక్షల రూపాయలు ఆ షెడ్లో పెట్టినాం సార్. మరి ఆ పది లక్షల రూపాయలు బట్టలు, బంగారము పూర్తిగా ఖాళీ బూడిదైపోయింది సార్ అని చెప్పి ఆ కుటుంబం అరణ్య రోదన రోధిస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తున్నది. మరి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? మొన్నటికి మొన్న మరి ఇదే కొండగట్టు దేవస్థానం మీద కూడా విద్యుత్ షాక్తో మరి షార్ట్ సర్క్యూట్తో ఒక మహిళ కూడా చనిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఈ కొండగట్టులో అనేకమైనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో దాదాపుగా ముప్పై షాపులలో ఒక్కొక్కరి షాపులలో పదిహేను లక్షల నుంచి ఇరవై ఇరవై ఐదు లక్షల కుటుంబానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించి చిరు వ్యాపారస్తులు వాళ్ళు ఉపాధి కోసం పెట్టుకున్నటువంటి చిన్న చిన్న షాపులు కనుక అప్పు చేసి ఫైనాన్స్లలో అప్పు చేసి తీసుకొచ్చుకున్నారు కనుక ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క షాప్కి ముప్పై లక్షల రూపాయల ముప్పై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఆ బాధితులకు ఇమ్మీడియట్లీగా తక్షణమే అందించి వాళ్ళను ఆదుకోవాలని చెప్పి నేను భరాసా తప్పున తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా.